ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా IT శాఖ పలు కీలక ప్రాజెక్టులు ప్రారంభించింది. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి ఇంటర్నెట్ అందించే టీ ఫైబర్ ప్రాజెక్టుతో పాటు ఇంటి నుంచే పౌర సేవలు పొందే మీ సేవా మొబైల్ యాప్ను ఆవిష్కరించారు. IT శాఖ ఆరంభించిన నూతన ప్రాజెక్టులపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ కీలక ప్రాజెక్టులను ప్రారంభించింది. గ్రామీణ ప్రాంతాలకు అతి తక్కువ ధరకే ఇంటర్నెట్ సదుపాయం కల్పించే టీ ఫైబర్తో పాటు దాదాపు నూట యాభైకి పైగా పౌర సేవలను ఇంటి నుంచే పొందేలా ప్రత్యేకంగా రూపొందించిన మీ సేవా మొబైల్ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. హైదరాబాద్లో IT శాఖ ఆధ్వర్యంలో జరిగిన ప్రజాపాలన విజయోత్సవాల్లో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఈ కొత్త ప్రాజెక్టులను ప్రారంభించారు. పట్టణాల్లో ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులో ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలకు మొబైలే ఆధారం. దీంతో గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు సైతం మెరుగైన ఇంటర్నెట్ సేవలను అందుబాటులోకి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం టీ ఫైబర్ ప్రాజెక్టును ప్రారంభించింది. దీని ద్వారా ఇరవై మెగాబైట్ స్పీడుతో నెలకు కేవలం మూడు వందల రూపాయలకే ఇంటర్నెట్ సేవలను అందించనుంది. అంతేకాకుండా ప్రభుత్వ విద్యాలయాలతో పాటు ముప్పై వేల ప్రభుత్వ కార్యాలయాలకు బ్రాడ్బ్యాండ్ సేవలను సైతం టీ ఫైబర్ ద్వారా అందించనుంది. టీ ఫైబర్ పైలట్ ప్రాజెక్టు కింద మూడు జిల్లాల్లోని ఒక్కో గ్రామంలో నాలుగు వేల కుటుంబాలకు కేబుల్ టీవీ సేవలతో కూడిన బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ సేవలను అందిస్తారు. పెద్దపల్లిలోని అడవి శ్రీరాంపూర్, సంగారెడ్డిలోని సంగుపేట, నారాయణపేటలోని మద్దూర్లో ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ప్రజలు ఇంటి నుంచే పౌర సేవలు పొందేందుకు వీలుగా ప్రత్యేకంగా మీ సేవ యాప్ను మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. దీని ద్వారా నూట యాభై రకాల పౌర సేవలు అందనున్నాయి. మెట్రో స్టేషన్లు, షాపింగ్ మాల్స్, సమీకృత కలెక్టరేట్లు, ఇతర రద్దీ ప్రాంతాల్లో ఇంటరాక్టివ్ కియోస్క్ ద్వారా ప్రజలు పౌర సేవలు పొందొచ్చు. దరఖాస్తులు, డిజిటల్ చెల్లింపులు, సర్టిఫికేట్ ప్రింట్ తీసుకునే అవకాశాలు కల్పిస్తున్నారు. అంతేకాకుండా మీ సేవ ద్వారా అందించే పౌర సేవల్లో ప్రభుత్వం కొత్త సర్వీసులు చేర్చింది. పర్యాటక శాఖ హోటల్స్, పర్యాటక ప్యాకేజీల బుకింగ్, దివ్యాంగుల గుర్తింపు కార్డులు, వయోవృద్ధుల సంక్షేమ కేసుల పర్యవేక్షణ, సదరం సర్టిఫికెట్ల జారీ, అటవీ శాఖకు సంబంధించి వన్యప్రాణుల బాధితులకు సహాయం, టింబర్ డిపోలు, కలప మిల్లుల పర్మిట్ల పునరుద్ధరణ, కొత్తవి జారీ, వాల్టా చట్టం కింద చెట్ల తొలగింపు, తరలించేందుకు అనుమతులు వంటి సేవలు సైతం ఇక నుంచి మీ సేవ ద్వారా పొందొచ్చు. టీ ఫైబర్ సేవలు ప్రారంభించిన సందర్భంగా పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన మూడు గ్రామ పంచాయతీలతో పాటు మూడు కుటుంబాలతో మంత్రి శ్రీధర్ బాబు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. సంగారెడ్డి జిల్లా శ్రీరాంపూర్ వాసులతో ముచ్చటించిన మంత్రి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అందుతున్న పథకాల గురించి ఆరా తీశారు.
శుభాకాంక్షలు, కృతజ్ఞతలు మా శ్రీరాంపూర్ గ్రామస్తులందరికీ. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, ఎందుకంటే ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే దీన్ని ఉపయోగించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ ఫైబర్ నెట్వర్క్ ద్వారా మీకు ఒక టెలిఫోన్, కంప్యూటర్, టీవీ, మీడియా అదేవిధంగా అన్ని తీర్ల సౌకర్యాలు విద్యార్థులకు కూడా ఉపయోగపడే ఒక కార్యక్రమం చేస్తూ ఉన్న సందర్భంలో మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. మొట్టమొదటి మూడు గ్రామాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈరోజు తీసుకున్నాం.
ఇక గ్రామీణ అల్పాదాయ వర్గాల్లోని మహిళలకు డిజిటల్ సేవలపై అవగాహన పెంచేందుకు ప్రాజెక్టు సన్మతి ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు ద్వారా గ్రామీణ మహిళల్లో డిజిటల్ అక్షరాస్యత, జీవనోపాధి అవకాశాలు కల్పిస్తారు. తొలుత మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు కింద ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. రాష్ట్ర సాంకేతిక సమాచార శాఖ ప్రారంభించిన కొత్త ప్రాజెక్టులతో గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులోకి రావడంతో పాటు పౌర సేవలను సైతం ఇంటి నుంచి పొందేలా రూపొందించిన మీ సేవ మొబైల్ యాప్తో పౌర సేవలు పొందడం ఇక మరింత సులభతరం కానుంది. Bureau report, Doordarshan news.